హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఎందుకంటే మన మెథడ్లో కట్ చేసి మన మెథడ్లో కుట్టారంటే బ్లౌజులు అనేవి చాలా బాగా కుదురుతాయండి. ఒక సిస్టర్ చాలా ఎక్కువసార్లు రిక్వెస్ట్ చేశారనమాట, ఒక బ్లౌజ్ మీరు కుట్టి చూపించండి అక్క మీరు వెంటనే, అప్పుడు మాకు కూడా తెలుస్తుంది కదా ఫిట్టింగ్ అనేది ఎలా వస్తుంది ఏంటి అనేది. మీరు ఫిట్టింగ్ కోసం అస్సలు ఆలోచించక్కర్లేదండి, మహా లూజో టైట్ అవుతాయి తప్ప బ్లౌజులు అనేవి ఫిట్టింగ్ మాత్రం అసలు మీకు చెక్కు చెదరదు అనమాట, అంత బాగా కుదురుతుంది. సో ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజు. ఇలాంటివి ఐదు బ్లౌజులు ఉన్నాయి. పూర్తిగా కస్టమర్ మన మీదకే వదిలేశారు. నెక్ అన్నీ కూడా మనకి వీలైనట్టు, అంటే తెలుస్తాయి కదా, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మన హ్యా షార్ట్ హ్యాండ్సా, ఎల్బో హ్యాండ్సా, ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ ప్రతిదీ కూడా మీకు నచ్చి నచ్చినట్టు పెట్టండి. ఎందుకంటే ఆల్రెడీ ఒక బ్లౌజ్ కుట్టించుకున్నారనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్కి ఒరిజినల్ క్లాత్కి అతుకులు పడవు, లైనింగ్ క్లాత్కి అయితే అతుకులు పడతాయి. అందుకని చెప్పేసి టూ టూ ఇంచెస్తో అయితే ఒక లైనింగ్ పీసెస్ మనం కటింగ్ చేసినప్పుడే కట్ చేసి పెట్టుకున్నాం. ఇవన్నీ కూడా నీట్గా జాయిన్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు నేను ఎలాగైతే జాయిన్ చేశానో అలాగా. సో ఇంకోటి కూడా అంతే, ఇలా నీట్గా జాయిన్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మీలాగా నేర్చుకునే వాళ్ళకి వీడియో అనేది రికమెండ్ అవుతుంది అనమాట, కొత్తగా నేర్చుకుంటున్నారు కదా వాళ్ళకి. సో మీలాగే వాళ్ళు కూడా మంచి నాలెడ్జ్ అనేది వస్తుంది. సో రెండోది కూడా సేమ్ అంతే, మీరు ఉల్టా సీదా పడకుండా జాయిన్ చేసుకున్నారంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, లేకపోతే ఖర్చులన్నీ బయట కనిపిస్తాయి, మనం ఇలాగ వేసిన ఖర్చులు అనమాట. సో ఇవన్నీ కూడా రెండు వైపులా కూడా జాయిన్ చేసుకోవాలి. మీరు వన్ ఇంచ్ తక్కువ వచ్చినా కూడా జాయిన్ చేసుకోవాలండి, లేకపోతే ఫినిషింగ్ అనేది మిస్ అవుతుంది అనమాట. నేను స్టార్టింగ్లో ఒక వన్ ఇంచే కదా ఏం కాదులే అనుకునేదాన్ని. బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత ఆ వన్ ఇంచ్ లోటు అనేది క్లియర్గా కనిపించేది, బ్లౌజ్ మొత్తం కూడా దిష్టి బొమ్మలా కనిపించేది అదొక్కటే. సో తర్వాత అర్థమైంది అసలు మనం ఫినిషింగ్ దగ్గర ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకూడదని. సో అప్పటి నుంచి కూడా నేను కొంచెం తక్కువ వచ్చినా కూడా జాయిన్ చేసేసుకుంటాను వెంటనే. సో ఇప్పుడు వచ్చేసి ఈ ఉల్టా సీదా చెక్ చేసేసుకోండి. ఫస్ట్ దీని మీద పెట్టేసుకుని మనం జాయింట్లు వేసుకున్నాం కదా, ఆ ఖర్చులు బయటికి కనిపించాలన్నమాట. తిప్పినప్పుడు మనకి లోపలికి వెళ్ళిపోతాయి, అప్పుడు మనకి ఫినిషింగ్ ఫిట్టింగ్ రెండు బాగుంటాయి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా టాప్ స్టిచ్ వేసేసేయండి. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసుకోండి, పైనుంచి జాయిన్ చేసుకోండి, ఎందుకంటే పలుచగా ఉంది కదా క్లాత్ అనేది నాకు కనిపిస్తుంది చూడండి, మీకు కూడా కనిపిస్తుంది కదా. ఇలా పైనుంచి జాయిన్ చేసుకుంటాం వల్ల ఫినిషింగ్ ఇంకా బాగుంటుంది అనమాట. మామూలుగా లైనింగ్ క్లాత్ మీద నుంచి కన్నా ఒరిజినల్ క్లాత్ మీద నుంచి జాయిన్ చేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది. ఇంకొంతమంది ఏం చేస్తారంటే చేతితోటి ఇలాగా తడుముకుంటూ జాయిన్ చేస్తారు, అంటే పలుచగా లేకపోయినా కూడా. సో అది కూడా మంచి టిప్పే, కానీ కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి ఇలాగా, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి నేను ఎలాగైతే కట్ చేసుకుంటున్నానో అలాగా. సో ఇది అయిపోయిందండి.
తర్వాత వచ్చేసి రెండోది కూడా సేమ్ అంతే, ఖర్చులు అనేవి పైకి కనిపించేటట్టు స్టిచ్ వేసుకుంటే అడుగు భాగంలోకి వస్తాయి అన్నమాట. చూడండి ఇలా మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇలా ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుని మళ్ళీ జాయిన్ చేసుకోండి ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే, ఇలా పైనుంచి జాయిన్ చేసుకోండి ఇలా మొత్తం కూడా. ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. సో అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ కోసం మొత్తం ఫోర్ లేయర్స్ తీసుకున్నాం కదా. సో ఇప్పుడు మనకి ఒరిజినల్ క్లాత్ అనేది అడుగు భాగంలో పెట్టేసుకోండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఓకేనా? ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్, పైన మనం మెజర్మెంట్తో కట్ చేసిన క్లాత్, ఆ పైన వేస్ట్ క్లాత్ అనమాట. నాకు లైనింగ్ క్లాత్ ఉంది కాబట్టి అదే పెట్టేసుకున్నాను, మీకు లేకపోతే వేరే క్లాత్ అయినా పెట్టుకోవచ్చు, కానీ ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీదే స్టిచ్ పడేటట్టు కుట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. ఇప్పుడు రెండోది ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాను ఇలాగా. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నానండి ఇలా నీట్గా. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి.
ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని ఇక్కడ కూడా అంతే, ఇలాగ ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. సో మనకి ఇప్పుడు రెండు షేప్ బెల్ట్లు రెడీ అయిపోయినాయి. ఓకేనా? ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇక్కడ కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. లైట్గా కట్ చేయకపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదు, రాకపోతే కట్ చేయకండి. సో ఇప్పుడు మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా ఇలా స్టిచ్ వేసుకోవాలండి. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు పాదం ఇంచు డిఫరెన్స్ రెండు పావు పొడుగు. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ పట్టేసుకుని ఇలాగా క్రాస్గా ఇలాగా చంక దగ్గర డాట్ అనేది వేసేసుకోవాలి. సో ఇప్పుడు అయిపోయింది. చూడండి ఎంత బాగా నిలబడిపోయిందో షేప్ అనేది. తర్వాత వచ్చేసి రెండోది రెండోది కూడా మెయిన్ డాట్ ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా ఇలాగా చూడండి. ఇది అయిపోయిన తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ ఇలాగా. తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాటు ఇలా పట్టేసుకుని ఇలా క్రాస్గా చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూడండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం అంతా కూడా జాయిన్ చేసేసుకుందాము. షేప్ బెల్ట్ అనేది మీరు ఎటు నుంచి జాయిన్ చేసుకున్నా పర్లేదు, మనం కరెక్ట్గా కుట్టేసాం కాబట్టి ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి వచ్చేస్తుంది, కాజాపట్టి కాజాపట్టి వైపుకి వచ్చేస్తుంది. ఇలా నీట్గా మెయిన్ డాటు పాదం వైపు ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడా. ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఖర్చు కనిపించకుండా ఇలా మొత్తం కూడా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోండి. అప్పుడు మీకు ఖర్చు అనేది కొంచెం కూడా బయట కనిపించదు. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అంటారు దీన్ని. ఇలాగా ఇప్పుడు వచ్చేసి మీరు ఏం చేయాలంటే మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ రెండోది కూడా ముందు జాయిన్ చేసుకోండి. ఈసారి అడుగు భాగంలో వస్తుంది షేప్ బెల్ట్. ఫస్ట్ వచ్చేసి పైన వచ్చింది కదా, ఈసారి అడుగు భాగంలో వస్తుంది అనమాట. సో కరెక్ట్గా వచ్చేస్తుందండి. మీరు కొంచెం వంక టింకరగా కుట్టినా కూడా మళ్ళీ వెనక్కి వచ్చి కుట్టాలన్నమాట, లేకపోతే ఫినిషింగ్ పోతుంది మనకి. సో అంతా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా ఇలాగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. అయిపోయిందండి. ఇప్పుడు మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేయండి ఎటు వచ్చిందో, ఉక్సు పట్టి కాజాపట్టి. సో నాకైతే ఎడమ చేతి వైపుకి అయితే కాజాపట్టి వచ్చింది. దానికోసం మూడించులు క్లాత్ని అయితే తీసుకుంటున్నాను. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని మూడించులు వెడల్పు, పొడుగు వచ్చేసి మన ఉక్సు పట్టి పా కాజాపట్టి కన్నా ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే మన స్టార్టింగ్లో ఫోల్డింగ్ ఇవ్వాలి కదా, అందుకుని. ఈ పల్చగా ఉంది కాబట్టి లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. బాగా దలసరిగా ఉంటే తీసుకోవాల్సిన పని లేదు. సో ఇలాగ ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని ఇలా ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని తర్వాత వచ్చేసి అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలాగ స్టార్టింగ్లో చిన్న ఫోల్డ్ చేసింది. అడుగు భాగంలో పెట్టుకునేటప్పుడు ఒరిజినల్ క్లాత్ అనేది మనకు కనిపించేటట్టు పెట్టాలన్నమాట. అడుగు భాగంలోనే కిందకి మిషన్ కిందకి లైనింగ్ క్లాత్ ఉంటుంది, లేకపోతే మళ్ళీ ఇప్పుకుని కుట్టుకోవాల్సి వస్తుంది. డబుల్ ఫోల్డింగ్ చేసేయండి, సింగిల్ ఫోల్డింగ్ కాదు. డబుల్ ఫోల్డింగ్ చేస్తే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్లోనే మనం కాజాలు వేసుకోవాలి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి ఇలా నీట్గా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని ఇలాగా చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకు కొంచెం తక్కువ వచ్చింది అంటే నేను షేప్ బెల్ట్ అనేది ఖర్చు ఎక్కువ తీసేసుకున్నాను అనమాట. మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేశాను, అంటే విప్పేసుకుని కొంచెం ఖర్చు తక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. ఒక్కొక్కసారి అది జరుగుతూ ఉంటాయి, అవన్నీ కూడా నేను అందుకునే నేను నా మెథడ్లో కట్ చేసి నా మెథడ్లో కుట్టమని చెప్తానమాట. పొరపాట్లు జరిగినప్పుడు కూడా ఎలా జరుగుతాయి, జరిగినప్పుడు ఏం చేయాలని కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోలో. సో మనం పొరపాటు జరగకుండా ఎంత పెద్ద టైలర్ అన్నా కుట్టలేరండి. ఏదో ఒక బ్లౌజులో ఎక్కడొక దిక్కున పొరపాటు జరుగుతుంది, ఆ పొరపాటుని దిద్దాలన్నమాట, అది మెయిన్. సో నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి అయితే ఉక్సు పట్టి తీసేసుకున్నానండి. మనకి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టుకోవాలి. పెట్టేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకుని ఇలా ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా కూడా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. సో ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఇలా చూడండి, ఇక్కడ ఒక గీత అంతా అంతే, ఇంకేం లేదు. సో ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది చూడండి, ఓకేనా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్స్ వేసేసుకుందాం. మెయిన్ డాట్ వేసుకునేటప్పుడు మనం కటింగ్లో ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అంతే దాంతో మనం ఫోల్డింగ్ చేసుకోవాలి, లేకపోతే భుజాలు జారిపోతాయి. నడానికి తిన్నగా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి, ఓకేనా. నడానికి సగం కింద ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇది కూడా మీకు పక్కాగా వేయాలండి. ప్రతిది కూడా చాలా ఇంపార్టెంట్. అందుకనే బ్లౌజులు అనేవి తొందరగా కిక్ అవ్వరు అనమాట ఎవరుని. సో ఇలాంటి టిప్స్ అనేవి స్వార్థం లేకుండా చెప్తేనే మీకు సక్సెస్ వస్తుంది. బయట మీరు డబ్బులు పెట్టి నేర్చుకున్నా కూడా చెప్పరు వాళ్ళు. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని దీనిపైన మనకి ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని ఇక్కడ డాట్లు వేయడం వల్ల కొంచెం కిందకి దిగుతుంది అనమాట. ఇలా కట్ చేయకపోతే షేప్ నీట్గా ఉండదు, వేసుకున్న తర్వాత కిందకి జారిపోయినట్టు ఉంటుంది సైడ్ షేపు, ఓకేనా. పర్ఫెక్ట్గా రావాలి, మంచిగా రావాలంటే తెలిసిపోతుందండి, వేసుకున్న వాళ్ళకి అర్థమవుతుంది చెప్పడం కన్నా. సో ఆ ఫీలింగ్ అనేది రావాలి అంటే మనం టిప్స్ ఫాలో అవ్వాలన్నమాట. ఇప్పుడు ఒకటి పావుతోటి కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాను చెప్పాను కదా, ఇలా పైన పెట్టేసుకుని డాట్ దగ్గర ఫ్రిల్ పెట్టుకోండి. రెండు డాట్ల దగ్గర ఫ్రిల్స్ పెట్టుకోవాలి, అప్పుడే కరెక్ట్గా ఉంటుంది. ఇలా నీట్గా.
ఓకే, ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా సగానికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగా చూడండి, ఇలాగా మార్కింగ్ వేసుకోండి. ఇలా సగాన్ని ఫోల్డ్ చేసి మార్కింగ్ వేసుకుని ఫ్రంట్ ఫ్రంట్ది బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూడాలన్నమాట. ఇలాగా తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి, ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. ఇలా కరెక్ట్గా ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ స్లోప్ ఇవ్వండి, నెక్ వైపుకి పాదం నుంచి అంత స్లోప్ ఇస్తే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే భుజాలు జారవు. అదొక మంచి టిప్ అండి. ఏ బ్లౌజ్ అయినా సరే, ఎలాంటి బ్లౌజ్ అయినా సరే, ఓన్లీ బోట్ నెక్ బ్లౌజ్కి మాత్రం మనకి షోల్డర్ వైపుకి స్లోప్ ఇవ్వాలన్నమాట. చంక దగ్గర లూజ్ రావాలి, పట్టినట్టు రాకుండా ఉంటుంది. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకుని మళ్ళీ షోల్డర్ వైపుకి స్లోప్ ఇవ్వండి. ఇలా మొత్తం కూడా ఇలా రెండుసార్లు స్టిచ్ వేసుకున్నారంటే సరిపోతుంది. తర్వాత మనం పైపింగ్ వేద్దాం. పైపింగ్ కోసం నేనైతే సిల్వర్ కలర్ క్లాత్ని తీసుకుంటున్నానండి. టిష్యూ టైప్లో ఉంటుంది అనమాట ఇది. ఇది వచ్చేసి మనకి ఒక మీటర్ హండ్రెడ్ ఎయిట్ నైంటీ అలా ఏరియాని బట్టి ఉంటుంది అనమాట. మాకైతే హండ్రెడ్. ఇలా క్రాస్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా క్రాస్గా కట్ చేసేయండి. ఇప్పుడు అయితే అన్నీ జాయింట్ చేసేసుకుందాము. అన్నీ కూడా జాయింట్లు వేసుకోవాలి. అయితే పీసులు జాయింట్ వేసేటప్పుడు రెండు క్రాస్లు ఆపోజిట్లో పెట్టేయాలండి. రెండు క్రాసులు కూడా ఆపోజిట్లో పెట్టుకుని అప్పుడు మనం జాయిన్ చేసుకున్నామంటే క్లాత్ అనేది చాలా తక్కువ క్లాత్లో జాయింట్ అయిపోతుంది, మన ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది అనమాట. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకోండి నీట్గా. మన దగ్గర ఎన్ని ఉంటే అన్ని పీసులు, ఎక్కువ ఉన్నా పర్లేదు, మనకి వేరే బ్లౌజ్ కన్నా వేసుకోవచ్చు. కానీ తక్కువ అయింది అనుకోండి, మళ్ళీ నెక్ దగ్గర నుంచి వెనక్కి వచ్చి మళ్ళీ జాయింట్ వేయాలన్నమాట. అప్పుడు మనకు చిరాకు వస్తుంది, మధ్యలో డిస్టర్బ్ అయిందంటే. అందుకని కొంచెం ఎక్కువే జాయిన్ చేసుకోండి. ఒక్కొక్కసారి నేను ఎంత ఎక్కువ జాయిన్ చేసుకున్నా తక్కువ వస్తూ ఉంటుంది, ఒక వన్ ఇంచ్ దగ్గర, వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర. సో మళ్ళీ వెనక్కి రావాల్సి వస్తుంది. కాబట్టి మీరు కొంచెం ఎక్కువే జాయిన్ చేసుకోండి. ఇదంతా అయిపోయిన తర్వాత వన్ సైడ్ ఇలాగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా వన్ సైడ్ ఇలా మొత్తం కూడా కొంచెం నీట్గా ఫినిషింగ్ వచ్చేటట్టు చూడండి. ఇలాగా ఇలా మొత్తం కూడాని వన్ సైడ్ ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే చూడండి, మళ్ళీ పట్టీ అనేది ఫినిషింగ్ రాదు నీట్గా. ఇలా మొత్తం కూడా ఇదంతా కూడా ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసుకుని నేను చూపిస్తున్నట్టు నీట్గా కుట్టుకుంటూ రావాలి. చూడండి ఎలాగైతే కుట్టుకుంటూ వస్తున్నానో అలాగా. ఓకేనా? ఇలా అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి ఇలా మొత్తం కూడా. ఇదంతా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. రౌండ్ తిరిగే చోట ఇలా చిన్న చిన్న టక్స్, ప్రతి చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయాలి. తర్వాత వచ్చేసి పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకుని లోపలికి ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని కరెక్ట్గా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వేసుకోవాలి. అలా థ్రెడ్ పక్కనే కుట్టు రావాలంటే మీరు ఒక చిన్న టిప్ అయితే ఫాలో అవ్వాలి. నేను చెప్పాను ఆల్రెడీ ఎలాగా మనం పాదాన్ని అడ్జస్ట్ చేసుకోవాలో. పక్కన ఒక స్క్రూ ఉంటుంది మనకి మిషన్కి, అది విప్పుకుంటే పాదం అనేది మనకి సూది పక్కనే వస్తుంది అనమాట. సో ఇంకో సైడ్ గ్యాప్ వస్తుంది, ఆ గ్యాప్ దగ్గర మనకి థ్రెడ్ ఉంటుంది, ఇంకో పక్కన సూది ఉంటుంది. కావాలంటే వీడియో ఎండ్ స్క్రీన్లు ఇస్తాను చూడండి ఎవరైనా చూడకపోతే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఎలాగైతే ఫోల్డ్ చేసానో అలాగా మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇదంతా కూడా ఇలాగా చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలాగ నీట్గా వచ్చేస్తుంది, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. మీరు ట్రై చేయండి. టిష్యూ క్లాత్ తోటి అయితే ఇంకా బాగా వస్తుంది అనమాట. కానీ ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ కాబట్టి డైలీ వేర్ శారీస్ మీద వేసినా కూడా మనం ఎక్కువసేపు ఉంచుకోలేము, కొంచెం గుచ్చుకో గుచ్చుకోదు, కొంచెం మెత్తగానే ఉంటుంది. కానీ ఇదేంటంటే టిష్యూ క్లాత్ కాబట్టి క్వాలిటీ వైజ్ చూస్తే బాగుంటుంది. మనకి ప్రైస్ వైజ్ వైపు చూస్తే మాత్రం రీజనబుల్గా ఉండాలంటే డైలీ వేర్ మీ శారీ మీద పాలిస్టర్ వేసుకోవాలన్నమాట. కలరు పోదు, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇలాంటి వాటికైతే కొంచెం లుక్ బాగా రావాలంటే హ్యాండ్కి మంచిగా ఉంది కాబట్టి నేను ఇది ప్రిఫర్ చేశాను. అయిపోయిందండి ఫైనల్గా అయితేని. ఇప్పుడు చూసారా ఎంత నీట్గా వచ్చేసింది చూసారా. స్పెషల్గా దీనికోసం వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, దీంట్లోనే చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, రౌండ్గా ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంకో సైడ్ నేను హెమ్మింగ్ చేపిస్తాను చూడండి. ఇలాగా పక్కనే పడింది చూసారా, థ్రెడ్ పక్కనే అలా పడాలన్నమాట. సూది అనేది థ్రెడ్ పక్కన వచ్చింది, ఆ సెట్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం సైడ్ జాయింట్ చేసేసుకుందాం. సైడ్ జాయింట్లు ఎప్పుడు కూడా చేసుకునేటప్పుడు ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్కి ఇక్కడ నేను మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చాను. ఆ మిడిల్ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర వచ్చేటట్టు చూసుకుని నేను ఒక మార్కింగ్ కూడా వేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ లో తీసిన మార్కింగ్ అది ఫ్రంట్కి వచ్చేటట్టు చూసుకున్నాను. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడాని మిడిల్ నుంచి మాత్రమే స్టార్ట్ చేయాలండి. ఇలాగా ఇలా మొత్తం కూడాని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా అంతా కూడాని. చూసారా ఎంత బాగా వచ్చేసిందో హ్యాండ్ అనేది. ఐరన్ చేసామంటే మంచిగా కరువు షేప్ అనేది బయటపడుతుంది అనమాట నీట్గా. తర్వాత వచ్చేసి ఇంకొక రెండో హ్యాండ్ కూడా అంతే, ఇలాగ మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. తర్వాత ఇంకొక సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఇంకొక స్టిచ్ వేసేయండి.
ఇలా ఎగస్ట్రా క్లాత్ను కట్ చేసేయండి. ఇప్పుడు మీరు ఎప్పుడు కూడా సైడ్ జాయింట్లు ఈ బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ చూడండి, కరెక్ట్గా పెట్టేసుకొని ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని హ్యాండ్ లూజు, ఈ హ్యాండ్ కొంచెం లూజు ఉందన్నారు, కొద్దిగా టైట్ చేయమన్నారు, కానీ అవసరం లేదండి మనకి ఇప్పుడు lining blouse కాబట్టి సెట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అందుకు నేనేమి హ్యాండ్ అనేది లూజ్గా పెట్టట్లేదు. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి ఇలాగా ఆర్మ్ లూజు, ఒక గీతంతా లూజ్ వచ్చింది, లూజే ఉండాలి, ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజ్ కదా మనం తీసుకుంది. సో ఇప్పుడు కరెక్ట్గా నడుము లూజ్ దగ్గర కూడా ఫ్రంట్ బ్యాక్ కలిసే చోట ఇలా పెట్టేసుకోండి. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ, మళ్ళీ ఇలా తిప్పేసేయండి, మళ్ళీ ఇంకొక స్టిచ్, మొత్తానికి మూడు స్టిచ్లు వేయాలన్నమాట. ఎంత తిన్నగా వచ్చేసింది చూసారా, చాలా బాగా వస్తుందండి ఫిట్టింగు. నేను చెప్తున్నానని కాదు, ఇప్పుడు నాకంటే బ్లౌజులు ఉన్నాయి, నా కస్టమర్స్ ఉన్నారు, అంతగా కాకపోతే నా బ్లౌజ్ నేను కుట్టుకుని చూపించుకున్నా కూడా నాకు వీడియోస్ వస్తాయి, మనీ కూడా వస్తాయి. అది కాదు కదా, నాతో పాటు మీరు బాగుండాలి, అందుకని చెప్పేసి నేను ఫిట్టింగు ఫిట్టింగ్ అంటున్నాను. ఎవరు వచ్చినా కూడా నా దగ్గరికి బ్లౌజ్ అంతా బాగుంది, కొద్దిగా లూజ్ అయింది, లేకపోతే అందరూ కాదు ఎవరొకరు నెక్ కొంచెం దింపు లేకపోతే పైకి పెట్టు, ఫ్రంట్ నెక్ కొంచెం దింపు అంటారు తప్ప పైకి పెట్టమని ఎవరు అనరు. ఎందుకంటే నేను జాగ్రత్తగా కట్ చేస్తాను. కావాలనుకుంటే అంతగా నచ్చపోతే ఈ విప్పు కుట్టించుకుంటారు, ముందే డీప్ పెట్టేసామనుకోండి గోలగోల చేస్తారనమాట బ్లౌజ్ పాడైపోయిందని. ఫిట్టింగ్ బాగుందంటారనమాట. ఎవరైనా వచ్చినా ఏమన్నా ప్రాబ్లం ఉందా బాగుందంటే ఫిట్టింగ్ అయితే చాలా బాగుంది, కొంచెం లూజ్ అయింది, లేకపోతే టైట్ అయింది, లేకపోతే బాగుంది, అలా ఉంటూ వస్తే అలాంటి మీ దగ్గరికి రావాలనే కదా నాకు ఈ ఆలోచన అంతా. అప్పుడు వన్ ఇయర్ అయిపోయిందండి ఛానల్ స్టార్ట్ చేసి. ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఒకటే చెప్తున్నాను మీకు, ఫిట్టింగు ఫిట్టింగు ఫిట్టింగు. నా మెథడ్లో బ్లౌజులు కట్ చేయండి, నా మెథడ్లో ఒక బ్లౌజ్ కుట్టండి, సగం సగం మెథడ్ వద్దు, ఒక్క బ్లౌజు, ప్రతి బ్లౌజ్ అవసరం లేదు, ఒక్క బ్లౌజ్ కుట్టి వేసుకుని చూడండి, మీకే అర్థమవుతుంది. లేకపోతే కస్టమర్ బ్లౌజ్ అయినా ఒక్క బ్లౌజు కుట్టి చూడండి, కస్టమర్స్ రాకపోతే అడగండి. అదే చెప్తున్నాను ఫస్ట్ నుంచి కూడా మీకు. సో ఇది ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నా, వన్ ఇయర్ అయిపోయింది, ఇప్పుడు ఇప్పుడు కూడా నేను చెప్పేది ఒకటే మీకు, ఒక్క ఒక్క బ్లౌజు నా మెథడ్లో కట్ చేసి ఒక బ్లౌజు కుట్టి చూడండి. ఇదే మెథడ్ సేమ్ మా మెథడ్ మార్చకూడదు. మీరు కటింగ్ చేసేటప్పుడు ఆర్మ్ లూజ్కి మార్కింగ్ వేసుకున్నానని చెప్పేసి అలా వెళ్ళిపోకూడదు. మళ్ళీ మనం తీసుకున్న ఆది బ్లౌజు చెక్ చేసుకోవాలన్నమాట ఆది బ్లౌజ్ నుంచి, ఎందుకంటే ఖర్చులు కొంచెం ఎక్కువ తక్కువ పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు మనకి ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ కొద్దిగా ఎక్కువ వచ్చింది, చిన్నగా అలా అడ్జస్ట్ చేసాను. అలాంటివి అవుతూ ఉంటాయండి. దీనివల్ల మనకి బ్లౌజ్ అంతా పాడైపోయిందని బాధపడక్కర్లేదు. ఐరన్ చేస్తే ఆ ఫ్రిల్ కూడా కనిపించదు అనమాట. మొత్తం ఐరన్ ఐరన్లో సగం ఫిల్ సగం ఫినిషింగ్ ఉంటుందండి. అందుకనే బొటిక్లో మొత్తం కూడా ఐరన్ మీద డిపెండ్ అయి ఉంటారనమాట. ఫస్ట్ నుంచి కూడా లైనింగ్లు కానీ ఏదైనా సరే ఐరన్ బాక్స్ చేసిన తర్వాత చేస్తారు. చాలా మటుకి ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతాయి. కట్ వర్క్ కూడా ఐరన్ చేస్తారు, అందుకనే షేప్ బాగా కనిపిస్తుంది, కట్ షేపు. సో ఫైనల్గా అయితే అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి ట్రై చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.